అన్న నమస్తే అన్న, మీ పేరేంటన్నా?
పెద్ద అన్నారు.
అన్నారా గారు, ఇప్పుడు చూసుకుంటే విజయవాడలో ఒక హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. అది ఏంటంటే షాదీఖానా విషయంలో ఆ గ్రాంట్ శాంక్షన్ చేసింది గద్దె రామ్మోహన్ రావు గారు. ఆయన అధికారులు కానీ ఇప్పుడు కూడా అధికారంలో కూడా ఉన్నారు. అయితే దాన్ని శాంక్షన్ చేసిన తర్వాత దాన్ని కాంట్రాక్ట్ తీసుకుంది వైసీపీ డిప్యూటీ మేయర్ గారి భర్త అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన మధ్యలో కాంట్రాక్ట్ ఆపేసి వెళ్ళిపోతే అది ఆ నెపం కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా గద్దె రామ్మోహన్ రావు గారు మీద వేస్తున్న పరిస్థితి. దానికి మీరేమంటారు?
గత ప్రభుత్వ హయాంలో అది వాస్తవంగా ఒక ఇరిగేషన్ సైట్ అండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందిన స్థలం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందిన స్థలాన్ని మామూలు దీనికి తీసుకొచ్చి పర్మిషన్ తేవడం అంటే దాంట్లో ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసా? దాన్ని అధికారులతో మాట్లాడి ఆ రోజున ఒప్పించి ఆయన కళ్యాణ మండపానికి శాంక్షన్ చేయించారు. గద్దె రామ్మోహన్ రావు శాంక్షన్ చేయించి ఫండ్ కూడా శాంక్షన్ చేయించారండి. కానీ దాని కాంట్రాక్టర్ ఎవరండి? Avuthu Srinivasareddy అని ఇప్పుడున్న వైసీపీలో డిప్యూటీ మేయర్ భర్త. అతను కాంట్రాక్ట్ చేయకుండా ఇప్పుడున్న గవర్నమెంట్లో గద్దె రామ్మోహన్ రావు గారు బ్యాడ్ పేరు రావాలని, నియోజకవర్గంలో కొంత బురద జల్లాలనే ఉద్దేశంతో కావాలని అతను అది ఆపేశాడండి ఆ వర్క్ని. దాన్ని ఆపేస్తే మీ కాంట్రాక్టర్గా ఆపింది మీ పార్టీ వ్యక్తే కదా ఆపింది. మీరు ఎలాగ గద్దె రామ్మోహన్ రావు గారిని విమర్శించుతారండి? మీ గవర్నమెంట్లో శాంక్షన్ చేయించాడు ఆయన. అది ఇరిగేషన్ సైట్ని ఇది ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయించారు.
అయితే చూసుకుంటే కనుక కాంట్రాక్టర్లో కూడా కొంత టైం అంటుంటుంది, ఈ టైం నుంచి ఈ టైంలో మేము ఫినిష్ చేసి అప్పగిస్తామని. అంటే అగ్రిమెంట్లో కూడా వాళ్ళు మెన్షన్ చేసిన పరిస్థితి పలానా టైంకి ఇవ్వాలని. కానీ ఇచ్చిన టైం అయిపోయి ఇప్పుడు 14 నెలలు అయిందని చెప్పి మన కార్పొరేటర్ అంతా పెట్టిన ప్రెస్ మీట్లో చెప్తాం జరిగింది.
గద్దె గారి మీద అపప్రచారం, బ్యాడ్ ప్రచారం చేయడానికి వాళ్ళు చేసిన కుట్ర ఇది. వాళ్ళ కాంట్రాక్టరేగా, టైం ఉందిగా ఆయనకి. ఆయన ఏమో చిన్న కాంట్రాక్టర్ కావడా కాదు Avuthu Srinivasreddy. చేయాలనుకుంటే చేయగలడు, కానీ చేయకుండా ఆపి పనులు నిలుపుదల చేసి బురద జల్లడానికే కదా వీళ్ళు చేస్తుంది. ఇంకా వేరే పనే ఉందండి వాళ్ళకి. అసలు అసత్య ప్రచారాలు తప్ప వైసీపీ గవర్నమెంట్ ఈ రోజు వరకు కూడా ఒక్క మంచి పని కానీ ఒక మంచి ప్రచారం కానీ ఏమైనా చేసిందా? ఎందుకు మీరు ఉదాహరణకి వాళ్ళ సాక్షి పేపర్ని తీసుకోండి, దాంట్లో రాసే రాతలు కానీ చెప్పే ఇవి కానీ ఎలా ఉంటాయో. ఏ రోజైనా సత్యం అనే పదాన్ని రాశారు వాళ్ళు? అసలు సత్యాన్ని చెప్తుంటారు. అసలు అసత్యాలు ప్రచారం చేయడం వాళ్ళు ఉద్దేశంగా పెట్టుకుంటారు. అలాగే ఈ రోజున ఇతన్ని విమర్శించుతున్నాడు. అసలు పోతిన మహేష్ ఎక్కడండి? అతను నియోజకవర్గం ఏదండి? అతను గద్దె గారిని విమర్శించే స్థాయి అండి పోతిన మహేష్? చెప్పండి. మీకు ఇంకా కావాలంటే ఒక ఎమ్మెల్యే ప్రభుత్వ పథకాలను ప్రజలకు ఎలా చేరవేయాలో తెలుసుకోవాలంటే గద్దె గారిని చూడండి. ఒక ఎమ్మెల్యే ప్రజలకి అందుబాటులో దగ్గరగా ఉండాలంటే గద్దె గారిని చూసి నేర్చుకోండి. ఎప్పుడు కూడా అందుబాటులో కనీసం నైట్ మీరు 10, 12ంటికి ఫోన్ చేసిన ఆయన మళ్ళీ మీకు రిప్లై ఇస్తాడు. అటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారండి? ఆయన్ని చూసుకొని మీరు నేర్చుకోవాలి. మీకు ఇంకా కావాలంటే, మీకు ఏదైనా క్లాసులు కావాలంటే మీ నాయకుడిని అడిగి ఒప్పించుకోండి. మా గద్దె గారిని మా నాయకుడిని అడిగి గద్దె గారితో మీకు క్లాసులు ఇప్పిస్తాం, పొలిటికల్ క్లాసులు. ప్రజలకు ఎలా చేరువవ్వాలి, ప్రభుత్వ పథకాలను ప్రజలకు ఎలా చేరవేయాలి, ప్రభుత్వం నుంచి లబ్ధి ఎలా ప్రజలకు పొందించి వాళ్ళని సంతృప్తి పరచాలనే విధానాలు కావాలంటే మా గద్దె గారి దగ్గర క్లాస్ తీసుకుని నేర్చుకోవాల్సిన పరిస్థితి మీరు.
అయినా పోతిన మహేష్ నీ స్థాయి ఏంటి, నువ్వేంటి? గద్దె లాంటి వ్యక్తిని ఆయన హ్యాట్రిక్ 3 సార్లు గెలిచి ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ఆయన విమర్శించే స్థాయి అనేది వన్ టౌన్లో నీ చరిత్ర ఏంటో వన్ టౌన్ ప్రజలను అడిగితే చెప్తారు.
అంటే పోతిన మహేష్ గారు గతంలో పార్టీలో ఉన్నప్పుడు ఒక మాట అన్నారు గద్దె గారి విషయంలో, ఏంటంటే గద్దె గారిని చూసి నేను నేర్చుకుంటున్నాను, నా గురువు లాంటి వారు. అదే పోతిన మహేష్ వేరే పార్టీ, ఇప్పుడు వైసీపీ పార్టీలోకి వెళ్ళి ఆ గద్దె గారు ఎప్పుడు కూడా ప్రజల మధ్య తిరగరు. వచ్చిన 14 నెలలు కానీ ఎంత ఎన్ని అయింది కానీ ఒక్క 10 సార్లు కూడా నేను నియోజకవర్గంలో ఎక్కడ కనబడిన పరిస్థితి. ఆయన జనాలకు ఎప్పుడు కనబడ్డు, ఎంతసేపు ఆయన దోచుకోవడం దాచుకోవడం ఉద్దేశంతో ఉన్నారని చెప్పి పోతిన మహేష్ కానివ్వండి, అటు అవినాష్ గారు కానివ్వండి ఆరోపణలు చేస్తున్న పరిస్థితి.
అంటే పోతిన మహేష్ గారు అంతకుముందు ఏ పార్టీలో ఉన్నప్పుడు గద్దె గారి గురించి చెప్పారండి? జనసేన అనే ఒక మంచి పార్టీలో ఉన్నప్పుడు. అతను ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళాడండి? వైఎస్ఆర్ అనే ఒక అరాచకమైన పార్టీ, అసత్యాలు మాట్లాడే పార్టీలోకి వెళ్ళాడు. మరి ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే అయ్యే మాట్లాడతారు, నిజాలు మాట్లాడతారా? వైసీపీలో ఏ నాయకుడైనా నిజాలు మాట్లాడతాడా? నిన్న కాక మొన్న ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు, ఏమనండి, మళ్ళీ మేము అమరావతిని రాజధానిగా కొనసాగిస్తామని. కనీసం సిగ్గుందండి వాళ్ళు చెప్పే మాటలకి? మీరే 3 రాజధానులు పెట్టి ప్రజల్ని, అమరావతి ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారు. దానికి పర్యవసానం వాళ్ళు ఓటక్కుతో మీకు చూపించారు. ఎంత కసితో చూపించారో ఒక్కొక్క ఎమ్మెల్యే గారు మెజార్టీలు చూశారుగా, మీకు ఇంకా ఆలోచన రాదా? మరి ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళిన వ్యక్తి నిజాలు ఎలా మాట్లాడతారు సార్? అబద్ధాలు మాట్లాడకుండా ఇంక నిజాలు ఎలా చెప్తాడు అతను పోతిన మహేష్?
అంటే గతంలో కూడా నేను పార్టీ మారితే కనుక నా కొబ్బరి బొండాలు కత్తి తీసుకొచ్చిన చేతి నరకండి అన్న వ్యక్తి ఆయన ఇప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళి ఇలా ఎందుకు అసత్య ప్రచారం చేయవలసి వస్తుంది? అధికారంలో ఉన్న కూటమి చేస్తున్న అభివృద్ధి చూడలేకంటారా, లేకపోతే తనకి పార్టీ అది ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదన్న హక్కుస్తున్నారు అంటారా?
పోయినసారి అంత దీంట్లో కూడా గద్దె గారు అంత మెజార్టీతో గెలిచారు కాబట్టి అటువంటి వ్యక్తిని ఎలా అబాసుపాలు చేయాలో అనే దీనిలో వీళ్ళు ఈ మాట్లాడడం తప్ప గద్దె గారిని ఏమని విమర్శించుతారు సార్? ఇతను అసలు 9 సార్లు కనబడలేదు అంటాడు. నిత్యం నువ్వు కావాలంటే చూసుకో, ఏదో ఒక డివిజన్లో ఆయన ప్రోగ్రాం ఉంటుంది ప్రతిరోజు. లేని రోజు ఏదైనా నెలలో ఒక రోజు ఉంటుందేమో, 29-30 రోజులు ఆయన నిత్యం ప్రజల్లోనే ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళినా కానీ మీరు రోజు 4 గంటల వరకు అందుబాటులో ఉంటాడు. మధ్యాహ్నం 4 గంటల వరకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారని చెప్పండి. మరి ఇంకా వాళ్ళు మాట్లాడేది అసత్యాలు కాకపోతే నిజాలు ఎలా మాట్లాడతారండి?
అయితే ఇంకో పరిస్థితి ఏంటంటే విజయవాడ ప్రథమ వ్యక్తిగా అనుకునేటువంటి మేయర్ గారు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆవిడ ధర్నాకు వచ్చి పాల్గొన్న పరిస్థితి, సాధికారాన్ని నిర్వహించడానికి గద్దె రామ్మోహన్ ఆటంకపరుస్తున్నారని చెప్పి ధర్నాలో కూర్చునే పరిస్థితి. అంటే అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసుకుంటా ఉంటే కనుక ప్రజలు ఎటువంటి బుద్ధి చెప్తారు రానున్న రోజుల్లో?
సార్ మేయర్ అంటే ఏంటి సార్? అంత గౌరవప్రదమైన పోస్టు. అటువంటి వ్యక్తి వచ్చి గద్దె రామ్మోహన్ రావు గారు ఎలాంటి వ్యక్తి, జనాలతో ఎలా ఉంటారు, జనాల్లో ఎలా తిరుగుతారో వాళ్ళకి తెలియదా? వచ్చి ధర్నాలో కూర్చోవడం అంటే అబాస్పాలు చేయడానికి పార్టీ మొత్తం పూనుకున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పేదే అబద్ధాలు. మీరు దేంట్లో ధర్నా కూర్చోవాలండి? ఒకప్పుడు రాణిగారి తోటలో మీ నాయకులు ఇళ్ల మీద పడి ఆడవాళ్ళని కొట్టారు. ఆ కేసులో వెళ్ళి మీరు కూర్చోండి ధర్నా, ఆడవాళ్ళకి న్యాయం చేసినట్టు అవుతారు.
అటువంటి వాటిల్లో కూర్చోవాలి. అటువంటివన్నీ వదిలేసి నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి గద్దె రామ్మోహన్ రావు కనబడట్లేదు, తిరగట్లేదు అని విమర్శించి అటువంటి దాని మీద పెట్టిన ప్రోగ్రాంలో వీళ్ళు వెళ్ళి ధర్నా కూర్చున్నారంటే ఇంకేమైనా ఉందా? సరే మీరు కూర్చున్నారు, కాంట్రాక్టర్ ఎవరండి అసలు? మీ పార్టీ వ్యక్తిగా, మీ పార్టీ డిప్యూటీ మేయర్ అవుతు శైలజ గారి భర్త Avuthu Srinivasreddy గారు, మీరే చేయించవచ్చుగా, ఎందుకని ఆపాడని మీరు అడగొచ్చుగా అతన్ని. అంటే గద్దె రామ్మోహన్ రావు మీద బురద జల్లడానికి, ఆయన అబాస్పాలు చేయడానికి మీ కాంట్రాక్టర్తో మీరే పనులాపించి మమ్మల్ని బ్యాడ్ చేస్తారా?
అయితే చూసుకుంటే కనుక కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి దేవినేని అవినాష్ గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. గతంలో కూడా ఎక్కడికో వెళ్ళి ధర్నా చేశారు, ఇక్కడ వచ్చి మళ్ళీ షాదీఖానా విషయంతో ధర్నా చేశారు. వాళ్ళ ప్రభుత్వంలో పనులు పూర్తి చేయడం మానేసేసి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎందుకు బురద జల్లాలనుకుంటున్నారు?
అవును సార్, ఇప్పుడు శాంక్షన్ చేయించింది ఎప్పుడంటే గద్దె రామ్మోహన్ గారు పోయిన గవర్నమెంట్లో చేయించారు. వర్క్ చేయడానికి అతను ఎంత పీరియడ్ సరిపోతుందండి? వాళ్ళ గవర్నమెంట్లో కూడా అతనికి పీరియడ్ అయిపోయింది. ఆ పీరియడ్లోనే అతను చెయ్యాలిగా. ఆ పీరియడ్లో చేయని అతన్ని వదిలేసి ఈ రోజు మా మీద వచ్చి బురద చల్లడం అంటే విమర్శలు ఏమీ లేక గద్దె రామ్మోహన్ రావు గారు ఎక్కడ దొరుకుతారు ఎదిగా ఏమీ దొరక్క విమర్శించడానికి వేరే సబ్జెక్ట్ ఏమి లేక వచ్చి కూర్చోవడమే అంతే. దీన్ని రప్చర్ చేయడం తప్ప ఏమీ లేదండి. ముందు మీ కాంట్రాక్టర్ని అడగండి, మీ పార్టీకి ముఖ్య నాయకుడేగా అతను, పెద్ద కాంట్రాక్టర్గా ఈ మాత్రం చేయలేడా అంటే చేయకుండా ఆపేసి గద్దె రామ్మోహన్ రావు గారి మీద ఏదో విధంగా బురద చల్లాలన్న ఉద్దేశం తప్ప ఇంకోటి లేదండి. నిత్యం ఆయన ప్రజల్లో ఉంటారు, రోజు ఏదో ఒక డివిజన్లో ఆయన ప్రోగ్రాం ఉంటుంది, చూసుకోమనండి. మరి ఆ పోతిన మహేష్ కనీసం 9 సార్లు కనబడాలని చెప్తున్నాడు. నీకు కళ్ళు ఉన్నాయా లేకపోతే విజయవాడ వదిలేసి ఇంకెక్కడైనా తిరుగుతున్నావా నువ్వు? మేము అడుగుతున్నాం, నీకు కళ్ళు ఉంటే చూసుకో, రోజు ఏదో ఒక డివిజన్లో ప్రోగ్రాం ఉంటుంది ఆయనది, లేదా రా మేము చూపెడతాం తీసుకెళ్ళి. మీ నాయకుల్లాగే ఈ రోజు వరకు మీ నాయకుడు అసెంబ్లీకి రావాలా, మళ్ళీ ఎక్కువ సమయం ఇస్తే వస్తానని ఈ రోజున ప్రకటిస్తున్నాడు. సమయం ఇవ్వడం ఏంటి సార్? నువ్వు ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఆ సబ్జెక్ట్ సరైన సబ్జెక్ట్ అయితే స్పీకర్ గారే ఇస్తారు కదా. నీకు అసలు సబ్జెక్ట్ ఏం తెలుసు? అరాచకం తెలుసు, తప్పులు మాట్లాడడం తెలుసు, ఉసుగొలపడం తెలుసు తప్ప మీకు సబ్జెక్ట్ మీద మాట్లాడే మీ నాయకుల్లో ఎవరికి ఉందండి సబ్జెక్ట్ చెప్పండి? ఒక సబ్జెక్ట్ మీద ఏమైనా మాట్లాడగలరా? ప్రజలకు అవసరమైన ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడగలరా మీరు అసలు?
ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను అంటున్నారు. అంటే ప్రతిపక్ష హోదా రావాలంటే శాతం రావాలన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా ఆయన పార్టీ రన్ చేస్తున్న పరిస్థితి.
అంటే అటువంటి ప్రతిపక్ష నేత అవ్వాలనే నేత దొరకడం మన దరిద్రం సార్. మినిమం జనాలు ఇవ్వలేదు అతనికి ప్రతిపక్ష నేత హోదా.
అంటే జనం ఇచ్చేదా లేకపోతే అధికారంలో వచ్చిన ప్రభుత్వం ఇచ్చేదా అండి?
జనాలే సార్, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎలా ఇచ్చింది? ఆ జనాలు కదా. మినిమం ఇన్ని సీట్లైనా ఉండాలి. ఆ సీట్లు రాగాక అతనికి ప్రతిపక్ష హోదా కోల్పోయాడు. దాన్ని ఎవరిని అడుగుతారు సార్ ప్రతిపక్ష హోదా ఇమ్మని? అంటే మమ్మల్ని అడిగి వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వచ్చి మాట్లాడట్లేదని అదొక వంక, అదొక ప్రచారం. అంటే ఇలా ఎంచుకుంటారు వాళ్ళు ప్రచారం చేయడానికి.
ఎందుకు రాలేకపోతున్నారు అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని నా వంక పెట్టుకుని
వాళ్ళ హయాంలో ఆంధ్ర మొత్తం రోడ్లు నాశనం అయిపోయినాయి. రోడ్లు వేశారు బాగున్నాయి, దాని మీద అడుగుతాడా? చీపు లిక్కరు, ఒక సీఎం స్థాయిలో చీపు లిక్కర్ అమ్మి జనాలు ఎంతో మంది ప్రాణాలు పోగొట్టి దగ్గర దగ్గర ఎన్ని వేల కోట్లు స్కామ్ చేశాడో అలాంటి దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ప్రజలకు మంచి లిక్కర్ ఇచ్చి అదొక సిస్టమ్గా నడిపిస్తున్నారు. దాని మీద మాట్లాడతాడా? ల్యాండ్ యాక్ట్ అనే దాన్ని తీసేసి ఇప్పుడు ఎవరి పొలం వాళ్ళది, వాళ్ళ తాతల నుంచి వచ్చిన పొలానికి నువ్వెవరో ఫోటో వేసుకుంటానికి? ఆ ఫోటోలు తీసేసినందుకు ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడతారా? దేని మీద మాట్లాడతారు? ఉచిత బస్సు ఇచ్చినందుకు మాట్లాడతావా? నువ్వు అమ్మ ఒడి అని చెప్పావు, ఎంతమందికి ఇచ్చావు? ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లకి ఇచ్చావు, ఇంకో పిల్లోడికి కరెంట్ బిల్లు వచ్చిందని ఇంకోటి వచ్చిందని ఆపేశావు. మేము అలా ఇవ్వాల, తల్లికి వందనం. ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్న పిల్లలకు కూడా మేము ఇచ్చాం. మరి దాని మీద అడుగుతావా? ఉచిత ఇసుక మీద అడుగుతావా? ఈ రోజున రోడ్ల మీద ట్రాక్టర్లు పెట్టుకుని నా దగ్గర కొనండి, నా దగ్గర కొనండి అని బతిమలాడే స్టేజ్కి వచ్చింది ఇసుక. ఒకప్పుడు ఏంటంటే అదే ట్రాక్టర్ ఎంత అమ్మారు మీరు? ఇసుకలో ఎంత దోచుకున్నారు తెలీదా? దేని మీద వచ్చి అడుగుతాడు? సబ్జెక్ట్ లేక రాకుండా వంక పెట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి పనులు చేయడం తప్ప ఏం లేదండి అతను.